సీజేఐ బీఆర్ గవాయ్పై జరిగిన దాడిని ప్రజా అభ్యుదయ సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఇది ఒక వ్యక్తిపై జరిగిన దాడిగా కాకుండా యావత్ భారతావనిపై జరిగిన దాడిగా చూస్తున్నాయి. అయితే సీజేఐ బీఆర్ గవాయ్పై జరిగిన దాడి బీసీ రిజర్వేషన్ బిల్లుపై మిర్యాలగూడ పట్టణంలోని బీసీ భవన్లో జన విజ్ఞాన వేదిక, అదేవిధంగా ప్రజా సంఘాల ఐక్యవేదికల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. సమావేశానికి విద్యా వికాస వేదిక కన్వీనర్ కస్తూరి ప్రభాకర్ అధ్యక్షత వహించగా జన విజ్ఞాన వేదిక జాతీయ కన్వీనర్ డాక్టర్ మువ్వా రామారావు పాల్గొని మాట్లాడారు. సీజేఐ గవాయ్పై జరిగిన దాడి రాజ్యాంగ నైతికతపై, ప్రజాస్వామ్యంపై జరిగిన దాడిగా అభివర్ణించారు. ఈ దాడి కేవలం భౌతికపరమైన దాడిగా కాకుండా రాజ్యాంగ స్ఫూర్తిపై జరిగిందిగా భావించాలన్నారు. భారత ప్రధాన న్యాయమూర్తిపై కోర్టులోనే దాడి జరిగితే సామాన్య మానవుని పరిస్థితి ఏమిటో ప్రతి ఒక్కరూ గమనించాలన్నారు. సీజేఐపై దాడి జరిగిన అక్టోబర్ ఆరు చీకటి రోజుగా మిగులుతుందన్నారు. తెలంగాణ విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు అంబటి నాగయ్య, ప్రజా సంఘాల ఐక్యవేదిక నాయకులు బీసం రామయ్య, డాక్టర్ జాడి రాజు, ఉదయ, పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు వేణుగోపాల్ రెడ్డి, కేవీపీఎస్ నాయకులు పరశురాములు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని, భావప్రకటన స్వేచ్ఛను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయ పౌరునిపై ఉందన్నారు. ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్, బీజేపీ కులతత్వం, మనువాదం, మతత్వ భావాలను ప్రోత్సహించడం వల్ల ఇలాంటి దారుణ సంఘటనలు చోటు చేసుకుంటున్నాయన్నారు. పదేళ్ల సనాతన ధర్మం పేరుతో సీజేఐపై దాడి భారత ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినట్లవుతుందన్నారు. సీజేఐ లౌకికవాది తప్ప ఏ ఒక్క వర్గానికో సంబంధించిన వాడు కాదన్నారు. కార్యక్రమంలో కేవీపీఎస్ నాయకులు పరశురాములు, జేవీవీ జిల్లా అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి, కందుకూరి సుదర్శన్, బంజారా ఉద్యోగుల సంఘం రాష్ట్ర కన్వీనర్ మాలోతు దశరథ నాయక్, బీసీ సంఘం రాష్ట్ర నాయకులు కోల సైదులు, సిపిఎం మండల కార్యదర్శి Ravi, B C J A C co convener Dasaraju Jayaraj, T V V నాయకులు హరి తదితరులు పాల్గొన్నారు.
భారీ ఎత్తున రాబోయే కాలంలో మ్యాజిస్ట్రేట్లు కానీ, చీఫ్ జస్టిస్ కానీ, రాజ్యాంగ సంస్థలు కానీ అంతో ఇంతో ఈ సమాజంలో స్పృహ ఉండి పనిచేయాలనుకున్న వాళ్ళు కానీ బెదిరించి మిమ్మల్ని భౌతికంగా లేకపోతే ఒక రకంగా హత్య చేసి పడేస్తాము, మీరు చెప్పినట్టు వినకపోతే అనే వార్నింగ్ ప్రజలకు పంపించారు. ఇది వాళ్ళు సమాజానికి పంపించింది. భయభ్రాంతులు చేయడం కాదు, మిమ్మల్ని భౌతికంగానే లేకుండా చేస్తారు. ఇది ఇచ్చిన వార్నింగ్ సమాజానికి. అందుకోసమని ప్రభాకర్ మాట్లాడితే మనం అక్కడ పోయి గెలిపి గెలిపించేది కాదని అందరూ మాట్లాడుకున్నాము. మనలాంటి వాళ్ళందరం మాట్లాడుకోబట్టే, మాట్లాడుకుండా ఉండబట్టే ఈరోజు వాళ్ళు ఈ స్థాయికి వస్తున్నారు. ఇప్పుడు ఎందుకంటే ఆ కామెంట్ చెప్తున్నా టెన్త్ క్లాస్ చదువుకునేటప్పుడు సెవెంటీ ఫైవ్లో సోషల్ టీచరు వినాయక చవితి అయిపోయింది. ఒక పిల్లవాడిని నువ్వు నోట్స్ రాయలేదు ఏంద్రా అసైన్మెంట్ ఇస్తా అంటే నేను వినాయకుడి చవితి దగ్గరికి వచ్చాను కూర్చున్నాను. అరే నువ్వు పోయి వినాయకుడి దగ్గర ఆశీర్వాదం తీసుకొని రారా, లేకపోతే నేను నీకు అన్నం కూడా పెట్టను వీడికి హాస్టల్ అని చెప్పాడు.
అంటే నిజమే కదా ఆయన అనేది. ఇప్పుడు ఈయన ఈయన ఏమన్నాడు గవాయి, నిజానికి మనం చూస్తే దేవాలయాలు, పురాతన కాల దేవాలయాలు, కట్టడాలు, గుర్తింపులు ఏమన్నా కానీ అవన్నీ కూడా పురాతన వస్తు శాఖ అంటే archaeology survey of India department కింద ఉంటాయి. వాటిని ఆ సంస్థ యొక్క పని ఏంటంటే అవి ఎట్లున్నాయో అట్లా ఉంచడమే, వాటిని అందంగా కట్టడం కాదు. సపోజ్ ఏడు వందల సంవత్సరాల క్రితం నీకు కనబడ్డటువంటి ఒక విగ్రహం ఎట్లుందో దాన్ని రాబోయే కాలంలో చూడడానికి అట్లే ఉంచాలి. దాన్ని మెరుగుదిద్ది కలర్లు వేసి విగ్రహాలు పెట్టి ఆయుధాలు తొడిగింది కాదు. ఆ సంస్థ యొక్క భారత్ ఎక్కడ మన దగ్గర కాదు, ప్రపంచంలో ఎక్కడైనా సరే పాతకాలం నాటి వస్తువులు అట్లే ఉంచుతారు.
పద్నాలుగు మాట లేదు. రెండు వేల పద్నాలుగు తర్వాత అధికారంలోకి నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత భారతదేశంలో మతోన్మాదం పెరిగిపోయి విచ్చలవిడిగా వారిని అరికట్టే వారు లేరనే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. దీన్ని ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితులు లేరు. మేము కేవీపీఎస్గా, డిఎస్ఎంఎంగా, దళిత సోషల్ ముక్తి మంచి దేశవ్యాప్తంగా న్యాయస్థానం మీద జరిగినటువంటి దాడిని ఇమ్మీడియట్లీ ఖండిస్తూ భారతదేశ వ్యాప్తంగా నిరసన కార్యక్రమాన్ని తెలియజేశాం. పొద్దున లేస్తే మొత్తుకుంటారు, ఎక్కడన్నా ఎవరన్నా మేము గో పేపర్ స్టేట్మెంట్కు నలుగురు కలిసి ఫోటోలు పెడుతున్నారు. మా బాధ ఏంటంటే, మా ఆలోచన ఏంటంటే, ఒక పది మందిని కలిసి ఒక సెంటర్లో ఒక కార్యక్రమం పెట్టి జనానికి తెలియజేస్తే ఏం జరిగింది అనేది కూడా సామాన్య ప్రజలకు తెలుస్తుంది అనేది మా అభిప్రాయం. ఇవాళ మనం ఈడ ఈ సమావేశం పెట్టాము. అదే మున్సిపాలిటీ కాంప్లెక్స్ దగ్గర ఒక టెంట్ వేసి పెట్టుంటే భారతదేశంలో న్యాయస్థానంలో ఉన్నటువంటి జడ్జి గారి మీద దాడి జరిగింది. ఈ దాడిని మేము కూడా ఖండించాలని సామాన్య ప్రజలకు కూడా తెలుసుద్ది అనేది మా అభిప్రాయము.
పిల్లలు ఏం చేస్తారంటే చాలా ఈ గుళ్ళని, గోపురాలని మాలలు వేయటం ఇట్లాంటివన్నీ చేస్తారు. దానివల్ల వాడు నేర్చుకునేది మొత్తం మళ్ళీ అదే నేర్చుకుంటాడు. కాబట్టి రాజ్యాంగం ఏంది, రాజ్యాంగం విలువలు ఏంది, ఇవన్నీ మనం గ్రహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇట్లాంటి ప్రజా సంఘాలు ఈ మీటింగ్లు ఇంకా విస్తృతపరిచి ముందు ముందు ఎలాంటి దాడులు జరగకుండా మన రాజ్యాంగాన్ని మనందరం కాపాడటంలో మనందరం తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
వాదాన్ని, సనాతనాన్ని ఎవరు వ్యతిరేకించినా కూడా నేను ఊరుకోను. ఆయన ఆ వకీలుగా ఆయన మాట్లాడటం లేదు, ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా ఆయన మాట్లాడుతున్నాడు, ఒక సనాతనవాదిగా మాట్లాడుతున్నాడు. ఇలా ఛాలెంజ్ ఏంటంటే సనాతనవాదాన్ని మేము అమలు చేస్తాము, ఎవరు అడ్డం వచ్చినా కూడా మేము ఆగం. ఇప్పటివరకు బీజేపీ వాళ్ళు చేస్తున్నది ఏంటంటే వ్యవస్థల్ని ధ్వంసం చేసిండ్రు, ఎన్నికల వ్యవస్థను ధ్వంసం చేసిండ్రు, ఆ తర్వాత న్యాయ వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చి వాళ్ళకు అనుకున్న వాళ్ళని పెట్టుకున్నారు. విద్యారంగంలో కూడా అదే పని చేసి అన్ని వ్యవస్థలను కూడా వాళ్ళ మనుషులు పెట్టుకున్నారు. అయితే పెట్టుకున్న వాళ్ళలో ఎవరన్నా నిజాయితీ పరులు ఒకరు ఉంటే, గవాయి లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళను కూడా మేము మాట్లాడలేము. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. ఇవాళ సనాతనవాదానికి వ్యతిరేకంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి మాట్లాడినా, లేకపోతే రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నిలబడ్డ జస్టిస్ సుదర్శన్ రెడ్డి మాట్లాడినా కూడా మేము ఊరుకోం.
బెదిరించాడు ఆయన మావోయిస్ట్.
జస్టిస్ సుదర్శన్ రెడ్డి ఏందన్నా మన చాలా న్యాయమైన నిజ నిజాయితీ గల, నిబద్ధత గల, ప్రజాస్వామిక విలువల్ని కట్టుబడి చాలా విలువైన తీర్పులు ఇచ్చిన మనిషిని ఆయనకేదో రంగు పూసి నువ్వు అర్బన్ నక్సలైట్ కాబట్టి నీకు అర్హత లేదు, నువ్వు మావోయిస్టు, మావోయిస్ట్ సానుభూతి పరుడు కాబట్టి అలా మనిషి ఎవరైనా సరే ఇలా సనాతనవాదాన్ని వ్యతిరేకించడం అనేది వాళ్ళు గీటురాయి తీసుకుంటున్నారు.
మావోయిస్ట్.
ఇలా నువ్వు ఏ సంస్థలో ఉండమాకు, నువ్వు దేంట్లో ఉండమాకు, ఏ పార్టీలు ఉండకున్నా కూడా నిజాయితీగా నువ్వు మాట్లాడితే, ఇలా లడాఖ్లో ఏం జరిగింది? ఆయన వాంగ్చుక్, ఆయన ఏ పార్టీలో ఉన్నాడు? ఆయనకు పన్నెండు పదమూడు అవార్డులు వచ్చినాయి, అంతర్జాతీయ అవార్డులు, జాతీయ అవార్డులు. ఆయన ఏం పాపం చేసిండు? ఆయన నాసా కింద చాలా డెమోక్రటిక్, అహింసావాది. త్రీ సెవెంటీ ఆర్టికల్లో కూడా ఆయన సపోర్ట్ చేసిండు. ఆయన మే మోడీ అమ్మడి తిరిగిండు. ఎప్పుడైతే న్యాయమైన సమస్యను అడిగిండో, వాళ్ళు అమ్మడి తిరిగినా కూడా న్యాయమైన సమస్యను అడిగితే వాళ్ళు అలా మనల్ని మూసేస్తారు. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఊపా కింద పెడతాడు, నాసా కింద పెడతాడు.
ఇవన్నీ ఒక్కొక్కటి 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 వస్తున్న పరంపరలో భాగంగానే నిన్నటి సంఘటన కూడా ఒక భాగం అని నేను భావిస్తూ ఉన్నాను. నా ముందు మాటలు రామయ్య గారు చెప్పారు, కొంచెం ఆవేదన కూడా ఉంది, నాకు కూడా అదే ఆవేదన. మన జనాల్ని మన మీదకే నెట్టి ఎగదోసి పబ్బం గడుపుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్న పాలకులు మన వర్గాన్ని మనం చైతన్యం చేసుకోకుండా చైతన్యం చేసుకోకుండా ఉండడానికే శాస్త్రీయ ఆలోచన విధానం లేకుండా సిలబస్ తయారు చేస్తూ ఉన్నారు. మనిషి ఎలా పుట్టాడు, జీవి ఎలా పుట్టింది, ఇదంతా ఎలా పరిణామం చెందింది అని చెప్పినటువంటి డార్విన్ సిద్ధాంతాన్ని తీసేసి ఏదో నమ్మకానికి సంబంధించిన సిద్ధాంతాన్ని పుస్తకాల్లో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే సమాజాన్ని తమ చెప్పు చేతుల్లో తీసుకోవాలంటే వాస్తవాలు చెప్పకుండా, సత్యాలు చెప్పకుండా, నమ్మకాల మీద సిలబస్ని కానీ విద్యా వ్యవస్థని కానీ మొత్తం కూడా నడిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరొక ప్రమాదం ఏంటంటే వాస్తవంగా జరిగినటువంటి వందేళ్ల రెండు వందల ఏళ్ల చరిత్రను కూడా దాంట్లో వాళ్ళ పాత్ర లేదు కాబట్టి, ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి వేరే వాళ్ళ పాత్ర లేనట్టు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గాంధీ ఎరాన్ని తీసేస్తానికి కానీ, నెహ్రూ పారిశ్రామిక అభివృద్ధి కానీ, లేకపోతే దేశ ప్రగతిలో ఆయన ఆలోచన విధానాన్ని లేకుండా చేయడం కానీ, ఇవన్నీ క్రమక్రమంగా one by one one by one చేసుకొస్తున్నటువంటి పరంపర ఉన్నది.
తీసుకోకుండా ఇచ్చిన తీర్పు అది. ఆనాటితో మొదలు పెడితే అనేక తీర్పులు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు గురించి కావచ్చు, తర్వాత నోట్ల రద్దుకు సంబంధించిన విషయం కావచ్చు, ఇంకా అనేక పెద్ద విషయాల్లో ప్రతి పెద్ద సందర్భంలో కూడా సుప్రీంకోర్టు ఉద్దేశపూర్వకంగా అంటే విచారణను చాలా డ్రాగ్ చేయడం, చాలా సాగదీసి సాగదీసి దాని ఎఫెక్ట్ అంతా సమాజంలో పోయిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఆ ఆ కేసును తీసుకురావడం, ఏది ఇది కూడా అంటే ఎన్నికల నిధులకు సంబంధించి election bonds, electoral bonds scheme, ఆ స్కీమ్ పైన తీర్పును కూడా, అంటే ఈ మొత్తము తీర్పులన్నింటినీ కూడా సుప్రీంకోర్టు తనకు అనుకూలమైన తీర్పులు వచ్చేలాగా ఇవాడున్న ప్రభుత్వం చేసుకోగలిగింది. ఇంకా న్యాయ వ్యవస్థలో కొద్దో గొప్ప ఎక్కడైనా అంటే సొంత గొంతును వినిపించగలిగిన, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనే పట్టుదల ఉన్నవాళ్ళు, ఈ దేశ చట్టాన్ని రాజ్యాంగానికి బద్దులై ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని భౌతికంగా నిర్మూలించడానికి మేము సిద్ధంగానే ఉన్నాం, వాళ్ళు భౌతికంగా కూడా నిర్మూలించబడతారు అనే సిగ్నల్ని వాళ్ళకి ఇవ్వడం మాత్రమే కాదు, మొత్తం సమాజానికి కూడా వాళ్ళు ఇవ్వదలుచుకొని ఈ దాడి చేశారు. ఎందుకంటే తక్షణ ఆవేశంలో జరిగింది కాదు, అది చాలా ఆలోచించి పథకం ప్రకారమే దీన్ని చేయదలుచుకొని చేశారు. అంతేకాకుండా అంటే బయట ఒక పక్కనేమో వ్యవస్థను లోబర్చుకుంటాం, మరొక పక్క ప్రశ్నించే గొంతులు, సమాజంలో ఉన్న ప్రశ్నించే వాళ్ళు, నిజాలను వెలికి తీసి ప్రజలకు చెప్పాలనుకుంటున్న వాళ్ళు ఏ వర్గంలో ఎక్కడ పనిచేస్తున్నా కూడా వాళ్ళందరూ ఏదో ఒక రకమైన అబద్ధపు కేసులు, వాళ్ళు రాజకీయ పార్టీల్లో పనిచేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి, అపోజిషన్ పొలిటికల్ పార్టీస్లో పనిచేస్తున్న వాళ్ళ దగ్గర నుంచి స్టూడెంట్ లీడర్స్ దాకా.
వస్తుంది. అక్కడ కూడా పరిష్కారం కానప్పుడు, అంటే ఎక్కడి వరకు ప్రజలు ఎక్కడైతే మనకు న్యాయం జరుగుద్ది అనుకుంటామో ఎక్కడ సమస్య పరిష్కారం కానప్పుడు న్యాయ వ్యవస్థకు వస్తుంది. ఆ న్యాయ వ్యవస్థలో టౌన్ నుంచి మొదలుకుంటే జిల్లా, రాష్ట్రం, ఇక్కడెక్కడ పరిష్కారం కాకపోతే దేశ అత్యున్న అత్యున్నత న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టులో పరిష్కారం అవుతుంది. అయితే ఇప్పుడున్న సమస్య అంతా తిరిగి చివరిగా ఈ దేశంలో ఫైనల్గా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కాడికి పోతుంది. అయితే ఆ న్యాయం చెప్పే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిని ఒక చెప్పుతోటి కొట్టడానికి ఒక లాయర్, ఆయన కౌన్సిల్ మెంబర్, ఆయన సిద్ధమైందంటే అంటే ఈ దేశంలో ఈ దేశంలో న్యాయం చెప్పబడదు. న్యాయం చెప్పడానికి అంటే మేము ఏదైతే డిసైడ్ చేస్తామో అదే చెప్పాలి తప్ప న్యాయం ఈ దేశంలో చెప్పడానికి అవకాశం లేదని చెప్పేసి ఈ దేశం తీర్మానించింది. ఈ దేశం మనువాద సిస్టమ్ తీర్మానించిందని మనందరం గుర్తు చేసుకోవాల్సిన అంశం ఉంది. కాబట్టి ఎందుకంటే ఈ రోజు జరిగిన దాడి మామూలు విషయం కాదు. అతను సామాన్యమైన వ్యక్తి కాదు దాడి చేసిన ఆయన. ఆయన బార్ కౌన్సిల్ మెంబర్ అంటే ఒక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తితోటి, హైకోర్టు జడ్జి తోటి సమానమైనటువంటి వాడు. సామాన్య లాయర్లకు అక్కడ ప్రవేశించడానికి అవకాశం లేదు.
దబోల్కర్ నుంచి గౌరీ లంకేష్ దాకా, రోహిత్ వరకు, సాయి ప్రొఫెసర్ సాయిబాబా, ఈరోజు కగార్లో నర్సెస్ పై జరుగుతున్న దాడి కూడా అందులో భాగంగానే ఆర్ఎస్ఎస్ ఏదైతే అనుకుంటుందో దాన్ని దేశం మీద రుద్దాలనుకున్న ఉద్దేశం మీదనే ఇవన్నీ జరుగుతూ ఉన్న విషయాన్ని మనం గమనించాలి. మనం అనుకుంటా ఉన్నాం మార్పు రావాలి, మార్పు రావాలి, మార్పు రావాలి, మార్పు రావడం లేదు. మనం ఏదైతే మార్పు కోరుకుంటున్నామో మనమంతా ఒక పక్క ఉన్నాం, జనాలు మొత్తం కూడా ఇంకో పక్క ఉన్నారు. జనాలకు ఏం కావాలి? రేషన్ కార్డు రావాలి, పింఛన్లు కావాలి, వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలి. కానీ ప్రజాస్వామ్యం పైన దాడి, రాజ్యాంగం పైన దాడి గురించి జనాలు మాత్రం ఎవరు పట్టించుకున్న జనాలు ఎవరు లేరు. దానికి మనం ఏం చేయాలి? ఇవాళ ఏదైతే ప్రజాసంఘ ఐక్యవేదిక ఏర్పాటు చేసుకున్నామో ఈ ఐక్యవేదిక ఆర్ఎస్ఎస్ విధానాలకు వ్యతిరేకంగా ఈ ఒక్క సందర్భంలో కాదు, ఇంకా అనేక సందర్భాల్లో ఏకమవ్వాలి.
అయితే ఈ దాడి వారిపై చేసిన దాడిగా కాకుండా మరి ఒక రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి, అత్యున్నత పదవిలో ఉన్నటువంటి వారిపై వారు విధులు నిర్వహిస్తుండగా మరి ఈ విధంగా దాడి చేయడం అంటే అది ఖచ్చితంగా ప్రజాస్వామ్యంపై దాడిగానే భావిస్తున్నాం.
బీసీ బిల్లు నలభై రెండు శాతాన్ని ఆమోదింప చేసుకోవడానికి అందరూ ఇట్లాంటి విజ్ఞానులు ఎంతోమంది పోరాటం చేస్తేనే వస్తుంది తప్ప రాజ్యాధికారం మన చేతుల్లో లేదు. కాబట్టి వాళ్ళ చేతుల నుంచి వీళ్ళకి రావాలి అని అంటే మాత్రం పోరాటం అందరితోటి చేస్తేనే అవుతుంది. కానీ లేకపోతే మనం ఎంత చెప్పినా ఎంత చేసినా కాదు. దాడి జరిగిన దానికి ఖండిస్తున్నాం, ఓకే. అన్యాయం జరిగిన దానికి బీసీలకు ఇన్నేళ్ల నుంచి అన్యాయం జరిగిన దానికి ఏమన్నా ఖండిస్తున్నామా? దాన్ని తె తెచ్చుకోలేస్తున్నామా? కనీసం ఆ నలభై రెండు శాతం ఇక్కడ వచ్చిన నలభై రెండు శాతం గవర్నమెంట్ ఆమోదింపజేయడానికి సక్రమం సక్రమమైన పద్ధతిలో చేయలేకపోతా ఉంది. దాన్ని మనం ఏమైనా చేయలేస్తున్నామా? మొత్తం మన చేతుల్లోనే ఉంది అంతా. అన్నీ మన చేతుల్లో ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేయలేకపోతున్నాం. కారణం రాజ్యాధికారం. ఆ వాళ్ళకి అధికారం ఉండి సబ్జెక్టు లేకపోయినా విజ్ఞానులు మాట్లాడుతున్నారు, ఎంతోమంది మాట్లాడుతున్నారు. వాళ్ళు ఆ స్థాయిలో లే లేకపోయినప్పటికీ కూడా రాజ్యాన్ని ఏలుతా ఉన్నారు, విజ్ఞానాలను కూడా ఏలుతా ఉన్నారు.
కారణమేంది? రాజ్యాధికారం లేకనే. ఆ రాజ్యాధికారం వచ్చే విధంగా ఎంత వైపు అయితే అంతవైపు పోరాటం చేసి అది ఒక్కటి సాధించి అందరినీ కాస్తంత ఆ వైపు మళ్లించడానికి ప్రయత్నం చేసి మనం రాజ్యాధికారం ఇప్పించడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి అందరికి కూడా పేరు పేరున.
సమాజంలో ఈ దాడి జరగటం చాలా హేయమైన చర్య. దీన్ని మనందరం కూడా ముక్త కంఠంతో ఖండించాల్సిన అవసరం ఉంది. అలాగే మనం సమాజానికి కూడా మానవతా విలువల్ని చట్టంలో మనందరం కూడా జీవించే భావం స్వేచ్ఛ ప్రకటన, భావ స్వేచ్ఛకు మనకు ఎంత హక్కు ఉన్నది అని మనం ప్రజల్లో కూడా తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనందరం కూడా చట్టాల గురించి మాట్లాడుకుంటాం, కానీ మినిమం కొన్ని చట్టాలు, చాలా చట్టాలు, కొన్ని కాదు చాలా చట్టాలు ప్రజలకు తెలియని చట్టాలు ఉన్నాయి. చిన్న చిన్న విషయాలు కూడా తెలియవు. ఎప్పుడైతే మనము ఆ చట్టాలని, మానవతా విలువల్ని సమాజంలో తీసుకుపోగలుగుతామో ఇటువంటి దాడులకు చేయటానికి భయపడతారు. ఇటువంటి నికృష్టమైన చేష్టలకు ఎవరైనా చేయాలంటే ప్రతి వ్యక్తి కూడా ఆ సమాజం ఏ విధంగా స్పందిస్తుంది, దానిపై వచ్చే ప్రభావం ఏందనేది ఆ వ్యక్తికి భయం ఉన్నట్టుంటే దాడిని ఖండించరు.
న్యాయశాఖ మంత్రి అయినప్పుడే గొడవ మొదలుపెట్టింది. అసలు నిజంగా అందరూ అందరూ బ్రిటిష్ వాళ్ళని తిడతారు, నేను బ్రిటిష్ వాళ్ళని తిట్టదలుచుకోలేదు. ఎందుకంటే ఆయన ఒక నీళ్ళ పోరాటం, ఒక్క నీళ్ళ పోరాటం మహా పోరాటం చేసిన తర్వాత ఒక్క నీళ్ళ పోరాటంతోనే బ్రిటిష్ ప్రభుత్వం భయపడిపోయింది. ఎందుకంటే ఆయన పవర్ అంతా ఆయన పవర్ అంతా ఇంగ్లాండ్ వాళ్ళు చూశారు. ఎందుకంటే ఆయన ఇంగ్లాండ్ చదువుకున్నప్పుడు ఇంగ్లాండ్లో చదువుకున్నప్పుడు అంబేద్కర్ ఏకంగా ప్రధానమంత్రి నిలబడ్డాడు. కాబట్టి అంబేద్కర్ తలుసుకుంటే మనకి భారతదేశం నుండి పరారణ చేస్తామని చెప్పి నైన్టీన్ ట్వంటీ ఎయిట్లోనే ఆయనకు లెజిస్లేటివ్ ఎమ్మెల్సీ పోస్ట్ ఇచ్చింది బ్రిటిష్ ప్రభుత్వం. ట్వంటీ ఎయిట్లోనే ఈ భారతదేశంలో ఎవడు రాజకీయాన్ని అనుభవించలే. అంబేద్కర్ ఒక్కడే పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఎమ్మెల్సీ పోస్టును బ్రిటిష్ ప్రభుత్వం ఇస్తే మొట్టమొదటి పని ఏం చేసిందంటే మహిళలకు అన్ని హక్కులు కావాలి, అన్ని సమాజ వర్గాలకు అన్ని హక్కులు కావాలి. అక్కడ కూర్చున్నటువంటి బాంబేలో ఉన్న అప్పుడు గవర్నర్ జనరల్ ఉన్నారు. గవర్నర్ జనరల్ పిలిపించుకొచ్చి ఏం అంబేద్కర్ ఏమడుగుతున్నావు, పారిశుద్ధ్య కార్మికులకు అన్ని కావాలి, ఉద్యోగాలలో అన్ని రకాల వాళ్ళకి కావాలి, మీరంతా బ్రిటిష్ వాళ్ళు ఏం చేస్తున్నారు కూర్చున్నారు, మీరంతా మరాఠీ వాళ్ళు ఏం చేస్తున్నారు కూర్చున్నారు, ఎట్లా అవుతారు, ఇవ్వకపోతే నేను ఊరుకున్నానే ఊరుకున్నాను. బ్రిటిష్ ప్రభుత్వం భయపడిపోయిందట. పిలిచాడు గవర్నర్ జనరల్ పిలిచి, ఏమయ్యా నువ్వు నామినేటెడ్ అయిన పోస్టు నామినేట్ అయిన పోస్టు ఇవన్నీ అడుగుతున్నావు ఏంటన్నా? నేను నామినేషన్ కోసం కాదు, నా భారతదేశ ప్రజల హక్కుల కోసం అడుగుతాను.
అట్లాగే థర్టీ వన్లో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో కూడా మనకు ఓటు హక్కు కోసం అనేటువంటి పోరాటం చేస్తే థర్టీ సిక్స్ లో కూడా థర్టీ సిక్స్ లో కూడా భారతదేశంలో మొట్టమొదటిసారి భారతదేశంలో గవర్నమెంట్ ఎలక్షన్ జరిగింది. భారతదేశంలో బ్రిటిష్ ప్రభుత్వం థర్టీ సిక్స్ లో పోరాటం చేస్తే ఇది.
ప్రజాస్వామ్యం అందరికీ ప్రజాస్వామ్యంలో నియంత్రణ అనేది ఇంపార్టెంట్. ప్రజాస్వామ్యానికి పునాది, దాని ప్రాణం అనేది ఎక్కడ ఉన్నది అంటే చెక్ పెట్టడంలో. దాని చెక్ అండ్ భారత రాజ్యాంగం అంతా చెక్ అండ్ బ్యాలెన్స్ సిస్టమ్. నీకు దేన్ని స్పీడ్గా ఉండని, ఏది స్పీడ్గా ఉండినా దాని నియంత్రణకి దారితీస్తుంది కాబట్టి దాన్ని చెక్ పెట్టడం అవసరం, కళ్ళె వేయడం అవసరం. అందుకే భారత ప్రజాస్వామ్యాన్ని చాలా మంది అధ్యయనం చేసిన, రాజ్యాంగాన్ని అధ్యయనం చేసిన వాళ్ళు, ప్రజాస్వామ్య చరిత్రను అధ్యయనం చేసిన వాళ్ళు ఏమంటారు అంటే అందుకు ప్రధానమైనటువంటి కళ్ళ కోర్టుల్లో ఉంది అంటారు. కోర్టులు ఆ స్పీడ్ని ఎగ్జిక్యూటివ్ కానీ లెజిస్లేటివ్ కానీ ఆ స్పీడ్ని అంటే మూర్ఖమైన నియంతృత్వానికి దారితీసే స్పీడ్ని అది కంట్రోల్ చేయాలన్న ప్రత్యేకమైన అవకాశం ఉంది. కంట్రోల్ చేసిన పద్ధతి నిర్దేశించారు, దాన్ని రాజ్యాంగ పరిధిలో దాన్ని పెట్టి జరిగింది ఏంటి అంటే, అంటే ఈ పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని నియంత్రిస్తూ అంటే ప్రజాస్వామ్యాన్ని యాజమాన్యం ఏదైతుందో సంస్కరించడం అనేటటువంటి కోర్టుకున్నటువంటి ఒక కీలకమైన అంశం. అది ఇప్పటిదాకా జరుగుతూ వచ్చింది. చాలా కూడా విమర్శలు అనేది లేదు. వాళ్ళ వ్యవహారాలు కూడా వాళ్ళ యొక్క తరహా అనేక ప్రభావాలు, వాళ్ళ తీర్పులు అవి కూడా కావు ఎట్టి పరిస్థితుల్లో.